Cooker వేలింది.
Saina,
Cooker వేలిపోయింది.
Cooking చేసే వాళ్ళు చూసుకోవాలి అక్క.
అమ్మో, నేను చచ్చిపోతున్నా, మండుతుంది.
ఏం కాదు కన్నా.
మీరు ఎందుకు కుక్కర్ పెట్టారాడ? కడుపు మండుతుంది, కడుపు మీద పడ్డది.
పర్లేదు బండు. ఏడన్నా పడ్డదా బాడీ మీద? ఆడ
ఈడ కడుపు మీద పడిపోయింది.
ఈడ మేడ మొత్తం పప్పు అంతా ఎక్కడ దగ్గర చిల్లిపోయింది. దాని చెయ్యి మొత్తం ఇట్లా వాసింది. పోతుండు ఆడ ఈడ
పోతున్నా హాస్పిటల్కి.
ఒక్క నిమిషంలో అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు అసలు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి కుక్కర్ విషయంలో అయితే.
కొని వంటలు చేయండి. వంటలు చేసుకునేటప్పుడు కేర్ఫుల్గా ఉండండి. రానప్పుడు రానట్టే అడిగి ఎవరైనా అడిగి సజెషన్ తీసుకొని చేయండి.
సో అది అందరికీ ఒకేలా ఉండదు, పేలిపోద్ది, ముఖం బ్లాస్ట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
వాటర్ పోయి మండుతుంది.
ఒక్క నిమిషం, కుక్కర్ వేలింది. మళ్ళీ మళ్ళీ అట్లెట్లా పడేసుకున్నావు? ఒసేయ్!
సాయినా,
కుక్కర్ వేలిపోయింది.
ఏమైందిరా?
కుక్కర్ వేలిపోయింది.
నీళ్ళు
ఏమైంది? ఏమైంది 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 నాన్న?
వీడు అయిపోయి పప్పు తిందామని వచ్చి తీసేసిన, పడిపోయింది పప్పు.
హాస్పిటల్ పడతావు పడతావు
క్లాత్ లేదా? ఏ రాగు రారా చూద్దాం ఆగుతుందా?
మొన్న
సరే దా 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 హాస్పిటల్ పోదాం దా.
ఏంది అంతా కిచెన్ అంతా పప్పు అయిందా చూడు, ఎట్లా పేలింది కుక్కర్?
దామా.
ఇగో కప్పు ఈడ పడ్డది.
అమ్మా,
ఎట్లా పేలింది జయా?
ఏమో తెలియదు, వచ్చేసరికి వచ్చిన సౌండ్ వచ్చేవరకు.
ఈడనే ఉండే అక్క నువ్వు.
ఏయ్ దాదా, ఎట్లా పేలింది? ఎట్లా తీసినావు తీయనప్పుడు?
నాకు తెలియదు కదా, నేను తీసేసిన, ఆకలి అవుతుందని.
అది చెయ్యి వాసిందిరా, చెయ్యి మీద పడ్డది.
కుకింగ్ చేసే వాళ్ళు చూసుకోవాలి అక్క.
సరే తుడు తుడు, ఫస్ట్ తుడు అక్క.
హాస్పిటల్ బాబు రావు.
మెల్ల మెల్ల ఆయిల్ పెడదామా?
అది పెట్టక అది పెట్ట కాటన్ కాటన్
ఆయిల్ హాస్పిటల్కి వెళ్ళిపోయిందా?
అమ్మో, నేను చచ్చిపోతానేమో, అంత మండుతుంది.
ఏం కాదు కన్నా.
కడుపు మీద కూడా పడిపోయింది లోపల.
సరే దా, దా.
ఏం కాదు, ఏం కాదు.
సరదా దా హాస్పిటల్ పోదాం తల్లి.
లే పోందా లే అమ్మదా అమ్మ.
లే లే మాతా.
మీరు ఎందుకు కుక్కర్ పెట్టారాడా?
వస్తే పప్పు అంటే జయకి స్టార్ట్ అయిపోతా అని చెప్పింది.
గ్యాస్ తీయాలి కదక్క, మరి గ్యాస్ తీయాలి కదా మరి
నేను వాష్రూమ్లో ఉన్నా.
గ్యాస్ కి కుక్కర్ కి సంబంధం ఏముంది?
అందులోకి వెళ్ళి.
అది ఇట్లా అన్నట్టుంది,
అది
మరి
నిజంగా పేలదు అది.
అది గ్యాస్ తీయకుండా
అరే దా లే.
పోరా.
కుర్కుర్
చెప్పులేసుకో.
చెప్పులు వేసుకున్నాను.
కడుపు మండుతుంది, కడుపు మీద పడ్డది.
కారు లేదు, బండి.
మార్చుకున్నావు డ్రెస్?
దా దా
పో.
ఊపొద్దు ఊపొద్దు, మండుతుంది.
బండి తాళం తీసుకున్నావా?
అయ్యో బండి
బండి తాళం అసలు అట్లెట్లా తీసుకొస్తానా? సరే ఏడవకు ఏడవకు వదిలే.
దా ఏడో పోయేద్దు ఫస్ట్ హాస్పిటల్ తర్వాత వచ్చి మాట్లాడు.
ఎట్లా అసలు నాకైతే అర్థమవుతలేదు.
బండి తాళం.
అది తీస్తాడు ఆ బండి. అసలు అంత దారుణంగా ఇంట్లో అసలు ఫస్ట్ టైం ఇట్లా జరగడం నాకు అది.
కడుపు మీద పడి కడుపు మండుతుంది.
ఏంది నువ్వు ఎందుకు పోయినా వాళ్ళకి? నువ్వు ఎందుకు తీసినావు? నీకు తీయరా తీయమనాలి కావాలి కదా.
పప్పు తిన్నా.
మనం వీటి పోయి అంటే వాళ్ళే తీస్తారుగా.
ఇంకా ఆవు బాడీ మీద ఏమన్నా
అమ్మ కూర్చోకు లే.
ఏడన్నా పడ్డదా బాడీ మీద? ఆడ
ఈడ కడుపు మీద పడిపోయింది.
ఈడ మేడ మీద చేతి మీద కడుపు మీద వెళ్ళింది. దేవుడి దయ వల్ల మంచిగా అయిందిరా.
ఏం కాదు ముఖం చూపించింది.
సరే ఏడు వదిలే.
లేమమ్మ లే
మొగం మీద జిల్లుంటే నా ప్రాణం గుండెలోకి వస్తుండే.
లే దా.
నువ్వు
లేవు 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 ఏం కాదులే.
ఆడొచ్చింది అన్న అజయ్ అజయ్ గారు వచ్చింది.
కూర్చో
కార్లో కూర్చో.
కూర్చో కూర్చో, ఏం కాదు కూర్చోమ్మా.
కూర్చో. Cooker పేలింది,
కూర్చున్నాను.
Cooker పేలింది.
పోయి హాస్పిటల్కి వస్తా.
Cooker పేలిందిరా. మొత్తం పప్పు అంతా ఎక్కడ దగ్గర జిల్లిపోయింది. దాని చెయ్యి మొత్తం ఇట్లా వాసింది.
మన హాస్పిటల్ తీసుకుపోతా
పోతున్నా హాస్పిటల్కి.
పోతుండు వాడు పోతుండు.
నాకు తెలియదు, నీ కార్ పైకి తీసుకో మజాక్ ఆడదాం అమ్మతో నాకు ఏం అర్థం కాలేదు బాయ్. ఎప్పుడు పోయింది?
ఏడొచ్చింది? ఇప్పుడే వేలింది.
ఇప్పుడే జస్ట్
జస్ట్ పప్పు చేసింది ఆడ పెట్టింది.
ఇక మేము అదే చూపిద్దామని చెప్పి కెమెరా పెట్టినాం.
ఇప్పుడు ఏమన్నా ఫోన్ మాట్లాడదు అక్క?
ఆ నీ ఫోన్ కట్ చేసినా క్యాప్ పేలింది.
అయ్యా
సర్రా కెమెరా పెట్టి. అమ్మ నాకే పిచ్చ పడిపోయింది.
నాకు
వచ్చినాక చెప్తా. నాకు గుండె ఇట్లా అదే కాదు, ఫస్ట్ వాళ్ళు పోయి రాని డ్రెస్ తీసుకురా కదా డ్రెస్ కావాలన్నది కదా, డ్రెస్ తీసుకుని అజయ్ కార్లో అయినా పోదాం అయిపోతుంది.
వెళ్దామా అక్క? కార్లో అజయ్ అన్న వచ్చినాడు కదా, వెళ్దామా? ఆడ ఏమంటారు ఏమో సెల్లో ఉంటే
రచ్చ రచ్చ అయిపోయింది ఒక దెబ్బకి. అవు దాంతో చేయలేమే
ఒక్క నిమిషంలో అసలు ఏం జరిగిందో అర్థం కాలే అసలు.
దిమాగ్ అసలు ఏం పని చేయలేదు, రెండు నిమిషాలు అంతా జరిగిపోయింది. గాయస్ అది గ్యాస్ తీయకుండా ఓపెన్ చేసింది. గ్యాస్ ఇట్లా కొంచెం గ్యాస్ ఉంటుంది కానీ రాదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెకి వంట రాదు, జస్ట్ గ్యాస్ ఆఫ్ చేయమని చెప్పినందుకు వచ్చి
చెప్పినా నేర్చుకో చెప్పినాం ఆకలి అవుతుంది, షూట్ కొట్టింది పైన, కిందికి వచ్చి ఆకలి అవుతుందని డ్రెస్ మార్చుకుంది. నేను అప్పటికన్నా స్నానం చేసుకుని వస్తాం, ఆగే స్నానం చేసుకున్నాక తిందు అని చెప్పిన. ఎంత పెంట అయిపోయింది ఇప్పుడు. అది మన సీరియస్ అయితే ఏందో కడుపు మీద తాకింది అంటుంది. నాకు అదే తీసుకెళ్ళిర్రు.
తీసుకెళ్ళిరా.
అజయ్ కూడా వచ్చిండు కారు, అజయ్ కూడా కూడా అటే తిప్పిండు కారు. డ్రెస్ తీసుకొని రమ్మన్నాడు.
కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి కుక్కర్ విషయంలో అయితే. అమ్మ మొన్న కూడా వేరే మా పక్కింటి వాళ్ళ ఇంట్లో కూడా వేలింది ఇట్లనే.
ఇంకా అదృష్టం ఏంటంటే దాని మొహం మీద పడలేదు, చెయ్యి మీద పొట్ట మీదనే పడ్డది.
ఎంత
ఆ డ్రెస్ ఉండేసరికి కొంచెం కవర్ అయిపోయింది. నేను అడుగుతా
హ్యాండ్ వాష్ ఏది ఇక్కడ?
చూసుకొని వంటలు చేయండి. వంటలు చేసుకునేటప్పుడు కేర్ఫుల్గా ఉండండి. రానప్పుడు రానట్టే అడిగి ఎవరైనా అడిగి సజెషన్ తీసుకొని చేయండి. ఇగో ఇప్పుడు పెంట పెంట ఒకవేళ చీర సైడ్ మొహం మీద ఇల్లు ఉంటే అది దాని దాని లైఫే దాని ఫేస్.
ఇంకా ఒక్కొక్కసారి మొత్తం పేలుతుండే తెలుసా, ఒక్కొక్కసారి ఇంకా
ఎందుకంటే ఇది గోడ, ఈ గోడ చూడు ఎట్లయితుందో, ఇట్లా అయింది, వంగిపోయింది. దెబ్బకి నేను వాష్రూమ్లో సౌండ్ తప్పకుండా అన్నది.
నాకు ఒక సెకండ్ ఏమి అర్థం కాలేదు నిజంగా.
సౌండ్ వచ్చాక కెమెరా ఇప్పించినావా? ఏం
సౌండ్ వచ్చింది వాడి నాకు ఏం చేయాలో అర్థమైతలేదు.
మంచి పని చేసావు. ఎవరికైనా చెప్పారు చూసుకొని జాగ్రత్తగా ఉంటారు. రీసెంట్లీ కూడా జయవాళ్ళ ఇంటి సైడ్ కూడా ఎవరికో కుక్కర్ వెళ్ళింది. వచ్చాక అది వచ్చాక ఎట్లుందో చూద్దాం.
చూసిర్రు, తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా. సో కుక్కర్ పేలింది సనకి. సో ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్కి అండ్ కొద్దిగా స్టొమక్ మీద పప్పు పడ్డది. సో ఎవరైనా సరే ఇంట్లో అన్న అక్కలు కానీ చెల్లెలు కానీ అమ్మలు కానీ సో యూజ్ చేసే ముందు చూసి జాగ్రత్తగా యూజ్ చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే సో అది అందరికీ ఒకేలా ఉండదు, పేలిపోద్ది, ముఖం బ్లాస్ట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో చూసిర్రు కదా, మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత సీరియస్ ఉండేనో. అందుకే చెప్తున్నా, మీరు వంట చేసే ముందు అది ఏదైనా కానీ గ్యాస్ అయినా కానీ ఇంకేదైనా సరే మీరు చూసి ఆన్ చేయండి, చూసి తీయండి. సో నా తరపు నుంచి ఇది ఒక చిన్న చెప్తున్నా సజెషన్, అందుకే జాగ్రత్తగా ఉండండి ఏది చేసినా, ఓకేనా? Take care. ఓకేనా? Take care.